Tollywood star hero young tiger junior N T R గారు ట్రిపుల్ ఆర్ సినిమాకి సైన్ చేసిన తర్వాత మరో ప్రాజెక్టుకు సైన్ చేయలేదు. అలా దాదాపు ఆరు సంవత్సరాల తర్వాత మళ్లీ సోలో హీరోగా నటిస్తున్న చిత్రం దేవర. ఈ నెల ఇరవై ఏడవ తేదీన భారీ అంచనాల మధ్య ప్రేక్షకుల ముందుకు రాబోతోంది ఈ సినిమా. ఆచార్య సినిమాతో ఫ్లాప్ అందుకున్న తర్వాత డైరెక్టర్ కొరటాల శివ ఈ సినిమాను అత్యంత ప్రతిష్టాత్మకంగా చిత్రీకరిస్తున్నారు. షూటింగ్ జరిగే సమయంలో కూడా ఆయన పనితీరును గమనించిన చాలామంది దేవరా సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టి తానేంటో నిరూపించాలనే తపన కనబడినట్లుగా కామెంట్లు చేస్తూ ఉన్నారు. నిజానికి కొరటాల శివ ఆచార్య సినిమా కంటే ముందే శ్రీమంతుడు, మిర్చి, జనతా గ్యారేజ్, భరత్ అనే నేను ఇలా చాలా సినిమాలు తెరకెక్కించారు. ఇవన్నీ కూడా బ్లాక్ బస్టర్ విజయాన్ని అందుకున్నాయి. ఒక ఆచార్య సినిమాతో అన్ని సంవత్సరాలు ఆయన పడిన కష్టమంతా వృధా అయిపోయింది. ఈ సినిమా ఎవరి వల్ల డిజాస్టర్ అయిందనే విషయం పక్కన పెడితే చాలామంది డైరెక్టర్ కొరటాల శివను నిందించారు. అందుకే ఎవరైనా సరే దేవరా సినిమాతో మళ్ళీ తనను తాను నిరూపించుకోవాలని తెగ ప్రయత్నం చేస్తున్నారట కొరటాల శివ గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. ఇక ఇదిలా ఉండగా ఆచార్యతో దేవరని పోలుస్తున్నారట. దీనిపై కొరటాల శివ తాజాగా స్పందించారు. ఆయన మాట్లాడుతూ, ఆచార్య సినిమాతో దేవర సినిమాని పోల్చకండి. జూనియర్ ఎన్టీఆర్, మెగాస్టార్ రేంజు వేరువేరుగా ఉంటాయి. మెగాస్టార్ గారు ఎప్పటికీ నాకు దేవుడితో సమానం అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట కొరటాల శివ గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో.